Praise the Lord, hallelujah. ఈ సమయంలో మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దానికన్నా ముందుగా ఒక చిన్న మాట. నేను బలహీనుణ్ణి, నాకు జ్ఞానం లేదు, నాకేది చేత కాదు, నేను ఎందుకు పనికిరాని వాడని అని నువ్వు ఆలోచన చేస్తా ఉన్నావేమో. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, నువ్వెప్పుడు కూడా నేను బలహీనుణ్ణి, నాకేమీ చేత కాదు, నేను ఏది సాధించలేను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఈ మాట జ్ఞాపకం చేసుకో. నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను అనే మాట ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే నీ బలం మీద నీ జ్ఞానం మీద ఆధారపడితే ఏమి సాధించలేవు. అదే దేవుని బలం మీద ఆధారపడితే, అయ్యా నాకు జ్ఞానం దయచేయి ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆయన ఖచ్చితంగా నిన్ను బలపరిచి నీకు జ్ఞానం ఇచ్చి నీ అపజయాలనే జయాలుగా మార్చే దేవుడై ఉన్నాడు. ఈ రోజు నుంచి అయినా దేవా నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను అని నమ్మకముతో విశ్వాసంతో ఆ మాట పలుకు. ఖచ్చితంగా ప్రభు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, నీకు స్తోత్రాలు. ఇంతకాలము దేవా మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు స్తోత్రాలు. అయ్యా ఈ సమయంలో అయ్యా నేటికి మేము సజీవ లెక్కల్లో ఉన్నామంటే నీ కృపే యేసయ్యా. నీ కృప లేనిదే క్షణమైన బ్రతకలేం దేవా. ఎవరైతే అయ్యా నేను బలహీనుణ్ణి, నా వల్ల ఏమీ కాదు, నేను ఎందుకు పనికిరాను అని ఎవరైతే నిరాశలో ఉన్నారో వారిని ధైర్యపరచండి. నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను అనే మాట వారిలో నెరవేర్చమని వేడుకొనుచున్నాను ప్రభా. వారి జీవితాల్లో ఇది మొదలుకొని వారు గొప్ప కార్యాలు వారు చూచుదురుగాక. అసాధ్యము కాని వాటిని నువ్వు సాధ్యపరిచే దేవుడవు. వారి జీవితాలు ఏదైతే ఇది జరగదు అన్నవి ఉన్నాయో వాటిని జరిగించి నీ సాక్షిగా నీ బిడ్డలను వాడుకోమని వేడుకొనుచున్నాను. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎవరైతే సతమతమవుతున్నారో వారిని లేవనెత్తమని వేడుకొనుచున్నాను. అయ్యా సమాధానం లేక, శాంతి లేక, నెమ్మది లేక ఎవరైతే ఉన్నారో వారికి శాంతి సమాధానములు అనుగ్రహించమని వేడుకొనుచున్నాను ప్రభా. అయ్యా తండ్రి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచండి. వివాహం కావాల్సిన బిడ్డలకు ఘనమైన వివాహం జరుగుటకు మీరే కృప చూపండి. మూయబడిన గర్భాలు తెరవమని వేడుకొని వచ్చినాను ప్రభా. ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవించారో ప్రతి ఒక్కరి జీవితాల్లో నూతన కార్యాలు మీరే జరిగించి ప్రతి ఒక్కరిని నీ సాక్షిగా నిలవబెట్టుకోమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని వచ్చిన మా తండ్రి, ఆమేన్.